కర్ణాటక రాష్ట్రంలో ఒక కార్పొరేషన్స్ ఉంటాయి. అంటే చిన్న చిన్న ఊర్లలో పనులు చేసే నేషనల్ ఉపాధి పథకం అనేది అది ఉంది. అంటే రైతు కూలీలకు సంవత్సరంలో ఇన్ని రోజులు two hundred three hundred days work ఇవ్వాలనే దానిపైన ఇది ఇట్లాంటి పథకాలు అనేది పెట్టారనమాట. అయితే దీన్ని ఒక రిటైర్డ్ ఇంజనీరు ప్లస్ ఒక క్లర్క్ అతని దగ్గర పనిచేసిన ఇద్దరు కలిసి దాదాపు ఒక ముప్పై కోట్ల వరకు ప్రస్తుతం, అంటే ఇంకా ఎక్కువే తిన్నారు. ప్రస్తుతానికేమో ఇన్వెస్టిగేషన్స్లో ఇవన్నీ కూడా ముప్పై కోట్ల వరకు తినేశారని బయటపడ్డది. చేసిందేమో ఆ క్లర్క్ ఏమో పదిహేను వేలు జీతం, అంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీ. ఇంకా డిఈ రిటైర్ గారు ఇంకా అతను చేసేసి చేయాల్సిందని చేసి అతను వెళ్ళిపోయాడు. అయితే తర్వాత ఇతన్ని ఒకసారి అనుమానం వచ్చి అంతా ఎంక్వైరీ చేస్తే ఇరవై నాలుగు ఇండ్లు ఇతని దగ్గర, ముప్పై ఐదు తులాల బంగారం, ఒకటిన్నర కిలో వెండి, నలభై కార్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా వచ్చినాయి ఏమి అనేది ఇంకా గవర్నమెంట్ ఏజెన్సీ రంగంలోకి దిగితే లాస్ట్కి జరిగేదంటే రిటైర్డ్ ఇంజనీరు ఇతను కలిసి గ్రామీణ ప్రాంతాల్లో పనులు కల్పించేటువంటి ఆ ఫండ్స్ ఉంటాయి కదా, అది దగ్గర డెబ్బై కోట్ల వరకు వీళ్ళు డెబ్బై రెండు కోట్ల వరకు వీళ్ళు డ్యూటీ చేశారు. ఇప్పుడు ఇట్లాంటి వాటికి పనిష్మెంట్ ఏముంది? సో సిక్స్ టు నుంచి టూ ఇయర్స్, సిక్స్ టు నుంచి టూ ఇయర్స్ అంటే misappropriation of the funds of the government అంటే టూ ఇయర్స్ అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీ ఇంత అమౌంట్ వచ్చిన తర్వాత రెండేళ్ళు ఉండేసి వస్తారు, తప్పేముంది. అయితే దీంట్లో ఇంకో లాజిక్ ఉంది, ఏమి ఈడీ కూడా వస్తుంది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇంత ముప్పై కోట్ల రూపాయలు దీంట్లో మనీ లాండరింగ్ ఎంత దొరికింది ఏంటి ఇవన్నీ కూడా చూస్తే వాళ్ళు పనిష్మెంట్ దాంట్లో పనిష్మెంట్స్ ఎక్కువ ఉన్నాయంట. అఫెన్సెస్ ఎకనామిక్ అఫెన్సెస్ కిందకి వస్తారు కాబట్టి దాంట్లో పదేళ్ళ వరకు జైల్లో ఉంటాయి. ఏదైనా కూడా ఒకవేళ ఆ రిటైర్డ్ పర్సన్ పదేళ్ళు అంటే ఇప్పుడు కోర్టులో మనది ట్వంటీ ఫోర్ అవర్స్ను టూ టూ డేస్గా లెక్క చేస్తారు జైల్లో ఉన్నప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో అతన్ని ఏముంది పదేళ్ళు అయినా కూడా రెండు కలిపి ఒకటేసారి వినమని దానిపైన కేసులు వేస్తారు. బెయిల్స్ కూడా లే ఒకదానికి బెయిల్స్ వస్తుంది. తర్వాత ఈడీ వచ్చి పెట్టిన తర్వాత అది అది వేరే. అట్లా ఏదైనా కూడా ఓ సంవత్సరం ఉంటాడు ఈడీ బెయిల్ రావడానికి ఓకే. ఇప్పుడు దీంట్లో దీంట్లో ఏమో ఇది state government under section three one four three one five B N S act కింద వీళ్ళకు రెండు నుంచి సారీ ఆరు ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు పనిష్మెంట్ మరియు ఫైన్ రెండు కలిపి కూడా వేస్తారు. ఖచ్చితంగా వేస్తారు, రెండు కలిపే, ఏదేమి వదలరు. సో ఇక ఈడీ విషయానికి వస్తే ఈడీ వాళ్ళు అవి దాంట్లో అఫెన్స్ అన్నీ ఏ అఫెన్స్ అయినా మ్యాక్సిమం టెన్ ఇయర్స్ వరకు అనేది ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా టెన్ ఇయర్స్ అయినా కూడా పదేళ్ళు శిక్ష, ఇది రెండేళ్ళు అయినా కూడా ఇదంతా కలిపి కూడా చూస్తే ఒక ఐదు ఆరేళ్ళు జైల్లో ఉండేసి వస్తారు. ఏం అతనికి ఏం రిటైర్డ్ అయ్యి పెద్ద ఆయన అయిపోయినాడు ఎవరు ఈ క్లర్క్ అదనమాట.